హలో అందరికీ, ఈరోజు మీతో ఎగ్ నూడిల్స్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీయే, మీకు హోటల్ కన్నా కూడా ఇంట్లోనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే వాటర్ని బాయిలింగ్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెము ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో నూడిల్స్ కూడా యాడ్ చేసి 6 to 7 minutes అయితే బాగా కుక్ చేసుకోండి. అంతకన్నా ఎక్కువ టైం ఏం అక్కర్లేదు, ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. నేనైతే ఇక్కడ వెజ్ హక్కా నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఈ నూడిల్స్ కనుక ఒకసారి బాగా కుక్ అయిపోయాయి అంటే చాలు, అవన్నీ ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. బాగా కుక్ అయిన తర్వాత వీటిని మీరు స్ట్రైనర్లో యాడ్ చేసేయండి. హాట్ వాటర్ అంతా వెళ్ళిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో వేసి అయితే ఇంకోసారి కడిగేయండి. అక్కడికైతే కుకింగ్ ప్రాసెస్ స్టాప్ అయిపోద్ది కాబట్టి నూడిల్స్ అయితే ఓవర్గా కుక్ అయిపోవు. నేను కొన్ని వెజ్జెస్ అయితే కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. మీకు ఏ వెజ్జెస్ నచ్చితే వాటిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా కనుక వెజ్జెస్ కట్ చేసుకొని నూడిల్స్ కూడా కనుక కుక్ చేసి పెట్టేసుకున్నాము అంటే చాలు, ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఎక్కువ టైం ఏమీ పట్టదు, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇప్పుడైతే నేను తినబోయే ముందుగానే ప్రిపేర్ చేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. దీనిలో అయితే సన్నగా కట్ చేసినటువంటి గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను క్యారెట్ కూడా యాడ్ చేశాను. మీరు బీన్స్ కూడా వాడుతుంటే ఫస్టే బీన్స్ కూడా యాడ్ చేసేయండి. క్యారెట్ బీన్స్ అనేటివి అయితే మాత్రము కుక్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి వాటిని ఫస్టే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇంట్లో ఏ వెజ్జెస్ ఉన్నాయో వాటిని మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు కనుక ఈ నూడిల్స్ చేయడానికి సపరేట్గా తెచ్చుకుంటే మాత్రము స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తెచ్చుకోండి. వాటిని అయితే యాడ్ చేసుకుంటే ఇంకొంచెం మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ఈ వెజ్జెస్ కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో అయితే నేను బెల్ పెప్పర్స్ యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు క్యాబేజ్ని కూడా సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేశాను. పెప్పర్స్ అయితే మాత్రము నేను గ్రీన్ కలర్ వాడాను, రెడ్ కలర్ వాడాను, ఆరెంజ్, ఎల్లో కలర్ అన్ని కలర్స్ అయితే యాడ్ చేశాను. నేనైతే వీటిని రైస్ లాగా ప్రిపేర్ చేయడం కోసం అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. పెప్పర్ రైస్ చేద్దాము అని చెప్పి, ఎలాగో న్యూడిల్స్ కూడా చేస్తున్నాను కదా, దానిలో కూడా యాడ్ చేయొచ్చు అని చెప్పి అయితే యాడ్ చేశాను. ఈ వెజ్జెస్ అన్నీ కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో అయితే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి, కొంచెం అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి అయితే వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. బెల్ పెప్పర్స్ని ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం క్రంచీగా ఉన్నా కూడా టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ని అయితే ఏమి నేను సపరేట్గా స్క్రాంబుల్డ్ ఎగ్స్ లాగా ఏమీ ప్రిపేర్ చేసుకోవడం లేదు. ఈ వెజ్జెస్లోనే ఎగ్స్ని కూడా యాడ్ చేసి అయితే కుక్ చేసుకుంటాను. ఇలా కనుక ఎగ్ని మీరు వెజ్జెస్ పైన యాడ్ చేసి కుక్ చేశారు అనుకోండి, అదైతే కొంచెము ఎగ్ కూడా వెజ్జెస్ తీసుకుంటుంది కాబట్టి అప్పుడు టేస్ట్ చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది. ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి దానిపైన యాడ్ చేశాను. ఇప్పుడు ఏమీ మిక్స్ చేయకుండా ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఒక 4-5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాను స్లో ఫ్లేమ్లో పెట్టి. ఇప్పటికైతే ఎగ్ కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను. మీరు ఊరికే మిక్స్ చేసుకుంటూ కుక్ చేశారు అనుకోండి, ఎగ్ అయితే మాత్రం చిన్న పీసెస్ లాగా అయిపోతుంది.
మనం ఇంకా న్యూడిల్స్ యాడ్ చేసి కలిపాము అంటే చాలు, ఇంకా ఎగ్ అనేది మనకు అసలు ఎక్కడా కనిపించకుండా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకైతే ఎగ్ కూడా కొంచెం పెద్ద పీసెస్ లాగా నీట్గా కనిపిస్తుంది కదా. వెజ్జీస్కి అన్నిటికీ అయితే కూడా ఎగ్ కోట్ లాగా అయిపోయింది. మీరు ఎప్పుడైనా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకున్నప్పుడైతే మాత్రము ప్రాసెస్ అయితే ఇక్కడ దాకా ఆపేసుకుంటే సరిపోతుంది. మీరు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు అవుతుంది అనమాట. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి బ్రేక్ఫాస్ట్గా తినండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దీనిలో నూడిల్స్ యాడ్ చేస్తున్నాను. నేనైతే హాట్ వాటర్ బాయిలింగ్ అయినప్పుడే దానిలో ఆయిల్ యాడ్ చేసి నూడిల్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. మీరు అలా కాదు అనుకుంటే కోల్డ్ వాటర్ వేసి వాష్ చేస్తారు కదా, దాని తర్వాత అయినా కూడా మీరు 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఈ నూడిల్స్ కనుక పట్టించేసి అట్లా పక్కన పెట్టేసుకుంటే చాలు, అవి కూడా పొడి పొడిగా అయిపోతాయి. ఎప్పుడైతే మీరు ఎగ్లో ఈ నూడిల్స్ యాడ్ చేస్తున్నారో అప్పుడైతే మాత్రము కొంచెం విడివిడిగా వచ్చేంత వరకు చేసి అయితేనే యాడ్ చేయండి. అప్పుడైతే మీకు మిక్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుంది. మనకైతే షాప్లో లాగా మిక్స్ చేయడం రాదు కాబట్టి అందుకని ఫస్ట్ మీరు విడివిడిగా చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే నేను కొంచెము చిల్లీ సాస్ యాడ్ చేశాను. Green chilli sauce, red chilli sauce రెండు సాసులు అయితే యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు కొంచెం అయితే సోయా సాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ సాసులన్నీ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మీరు న్యూడిల్స్ చేసుకునేటప్పుడు అయితే ప్యాన్ అనేది కొంచెం వెడల్పుగా ఉంది అంటే చాలు, మీకు చాలా ఈజీగా మిక్స్ చేసుకోగలుగుతారు. నా స్టైల్లో అయితే నేను మీకు ఎగ్ నూడిల్స్ తయారు చేసి అయితే చూపించాను. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. ఈ నూడిల్స్ని అయితే మాత్రం నేను గెంటితోనే కలబెడుతున్నాను. మీరు కావాలంటే చాప్ స్టిక్ అన్నా వాడుకోవచ్చు, లేదంటే ఫోర్క్ అయినా కూడా వాడుకోవచ్చు. ఆ వాటితో మిక్స్ చేసుకున్నా కానీ బాగానే వస్తుంది. నాకైతే మాత్రము గెంటితోనే చాలా బాగా వచ్చిందనమాట. ఎగ్ అయితే నేను ఇందాక చాలా పెద్ద పీసెస్ లాగా ఉంచాను కదా, నేను అన్ని మిక్స్ చేసుకునే లోపల అయితే ఎగ్ చాలా చిన్నగా అయిపోయింది. నేనైతే నూడిల్స్ తక్కువగా తీసుకున్నాను, వెజ్జెస్ ఎక్కువగా యాడ్ చేశాను అనుకున్నాను. కాకపోతే మాత్రము నూడిల్స్ కన్నా డబల్ క్వాంటిటీలో ఉండేలాగా ఎగ్స్ వెజ్జెస్ రెండు మిక్స్ అయితే ఉండాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది. Thank you so much for watching అండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.